సరే, ఆ, మరి ఇలా కూర్చుంటే ఇదేదో బాయ్స్ ఇటు గర్ల్స్ ఇటు అన్నట్టుంది. పర్లేదులే, లోచన్ గాడు ఎటు మన మాట ఎండు కదరా. ఇంకొంచెం ఇలా ఉంటే నాకు కూడా కనబడతావు. ఆ, అటు ఉండు, అటు ఉండు. ఆ, హాయ్. సరే, ఆ, ఇప్పుడు ఇప్పటిదాకా వికాస విద్యావనంలో ఇప్పుడు ఫిఫ్త్ ఫోర్త్ చదువుతున్న పిల్లలతో కొంత కబుర్లు ఆ, విన్నారు. ఆ, ఇప్పుడు వీళ్ళు నాతో కూర్చున్న వీళ్ళు నలుగురు ఆ, జీవన వికాస విద్యావనంలో ఆ, ఇప్పుడు ఏడో తరగతిలో ఉన్నారు వీళ్ళు. ఆ, ఇందులో వీరా ఒకటి, ఆ, తను అడవి నెక్కలంలోనే కమ్యూనిటీ స్కూల్లో చదివింది. ముందు ఉన్న ఫైవ్ క్లాసెస్ కమ్యూనిటీ స్కూల్ అంటే స్టాఫ్ పిల్లల కోసం ఉన్న స్కూల్ అండి. కానీ మిగిలిన ముగ్గురు పిల్లలు మాత్రం వికాస విద్యావనం నుంచి చదివి ఆ, ఇప్పుడు జీవన వికాస విద్యావనంలో ఉన్నారు. రైట్. సో మళ్ళీ వికాస విద్యావనం ఐదో తరగతి వరకు తెలుగు మీడియంలో హోంవర్క్లు లేకుండా, పనిష్మెంట్లు లేకుండా, ఏమీ లేకుండా ఆడతా పాడతా యాక్చువల్గా బాల్యానందాలు అనేదాన్ని ఒక్కటే మోస్ట్ ఇంపార్టెంట్. దాంతోపాటు నేర్చుకోవటం అన్నీ చేస్తారు. కానీ యాక్చువల్గా పిల్లలు ఆనందంగా ఉండటం, ఆడుకుంటూ ఉండటం, మట్టి పోసుకోవటం నెత్తి మీద, అదే యాక్చువల్గా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనే పద్ధతిలో చూసి అక్కడి నుంచి సిక్స్త్ అండ్ అబవ్ క్లాసెస్కి ఒక పెద్ద షిఫ్ట్ అండి. అది ఒక సిగ్నిఫికెంట్ షిఫ్ట్. అది జీవన వికాస్ విద్యావనం అడవి నెక్కలం ఫస్ట్, అది ఒక ఐసిఎస్సి స్కూలు. దాంట్లో మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఇంగ్లీష్, అంటే తెలుగు భాష హిందీ భాష తప్ప మిగిలినవన్నీ వాళ్ళు ఇంగ్లీష్లో నేర్చుకుంటారు. ఇక్కడ నుంచి ఇక్కడంతా తెలుగు మీడియంలో చేస్తూ ఇంగ్లీష్ మాత్రం, ఇంగ్లీష్ ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ ఇక్కడ ఇంగ్లీష్లో నేర్చుకుంటారు డే స్కూల్లో. అక్కడికి వెళ్ళేటప్పటికి తెలుగు హిందీ తప్ప మిగిలిన అన్ని సబ్జెక్ట్స్, ఇక్కడేమో ఐదు సబ్జెక్టులే ఉన్నాయి వాళ్ళకి. యాక్చువల్గా నాలుగు సబ్జెక్టులే ఉన్నాయి నిజం చెప్పాలంటే, ఐదో సబ్జెక్ట్ హిందీగా కూడా ఉంది. అక్కడికి వెళ్ళేటప్పటికి ఐసిఎస్సి అనేటప్పటికి సోషల్ స్టడీస్, సోషల్ స్టడీస్లో మళ్ళీ హిస్టరీ అండ్ సివిక్స్ అని, జాగ్రఫీ అని, యాక్చువల్గా ఇప్పుడు సైన్స్కి వెళ్ళేటప్పటికి బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, రకరకాల డైవర్సిఫికేషన్స్తో వాళ్ళు నైన్త్ టెన్త్కి వెళ్ళేటప్పటికి అబ్బో తడిసి మోపడి కరికులం ఉంటుంది యాక్చువల్గా. సో ఎనీవే, ఈ ట్రాన్సిషన్ని పిల్లలు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, దాంతో వాళ్ళు ఇక్కడ పిల్లలు అక్కడికి వెళ్ళటం అనే దాంట్లో ఇందాక ఒక బాబు అన్నాడు, అమ్మా నాన్నని వదిలి వెళ్ళాలంటే ఎలాగా అనేదే ఇంకా అర్థం కావట్లేదు అనే దాని గురించి వాడి ఆలోచనలు ఉన్నాయి. కొంచెం ఒక ఏడు క్రితం వీళ్ళు, ఇది రెండేళ్ళు అయింది, అంటే ఒకటిన్నర సంవత్సరాలు అయింది వీళ్ళు అమ్మ నాన్నల్ని వదిలి అడవి నక్కలంకి వచ్చి అక్కడ ఆ, తర్వాత చదువులు ఆ, కింద మీద పట్టంలో. సో వీళ్ళ నుంచి కొంత విందాం ఆ, ఏమనుకుంటున్నారు అనేది. ఆ, అక్కడ మైక్ లేదురా, ఈ మైక్ మీరు తీసుకోండి, నా మైక్ నేను వీడికి వీడికి ఇస్తాను.
సరే, ముందు కొంచెం హాయి కబుర్లతో మొదలు పెడదాం. ముగ్గురు, ముగ్గురు కాదు నలుగురు, ఎవరికి వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు చెప్పండి. జీవన వికాస విద్యావనంలో మీకు నచ్చిన విషయం ఏంటి, నచ్చని విషయం ఏంటి? కనీసం ఒకటి అది చెప్పాలి, ఇది చెప్పాలి.
అంటే నాకు నచ్చిన విషయం అంటే అమ్మ నాన్నల్ని వదిలి ప్రశాంతంగా ఆహ్, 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 ఆ ఆటలాడుతూ చదువుకోవటం అనేది నాకు చాలా నచ్చింది. నచ్చని విషయం అంటే అంత స్పెసిఫిక్‌గా లేదు. కొన్నిసార్లు ఫామ్ చేయాలనిపించదు. కొన్నిసార్లు స్లాట్స్ చేయాలనిపించదు.
స్లాట్స్ అంటే కమ్యూనిటీ వర్క్ స్లాట్స్ అండి. ప్రతిరోజు ఒక గంట సేపు ఆర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తోట పని అన్నా చేయాలి, లేకపోతే కమ్యూనిటీ వర్క్ రకరకాల వర్క్స్ అన్నా చేయాలని ఉంటుంది. కొన్ని రోజులు అది చేయాలనిపించదు అని అంది. వేరే చెప్పమ్మా.
ఆహ్, నాకైతే అక్కడంతా నచ్చింది ఫామ్ చేయడం అంతా. కాకపోతే బ పేరెంట్స్ ఉన్న స్కూల్లో పని చేయడమే నా అంటే చదువుకోవడమే అంత ఆహ్, నచ్చలేదు.
వీరా నా కూతురండి, నేను Indira we are parents for her. ఇప్పుడు తను చెప్తుంది అమ్మా నాన్నలు పనిచేస్తున్న స్కూల్లో చదువుకోవటం నచ్చలేదు, అదొకటే నచ్చలేదు, మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి అన్నట్టుగా చెప్పింది యాక్చువల్గా.
నాకు అక్కడ ఆటలు ఇంకా చాలా ఉన్నాయి, ఆటలు ఆడుకోవడానికి కొంచెం సమయం ఉంది, అందుకనే ఆ స్కూల్ బాగా నచ్చింది. ఇంకా నచ్చిందంటే అంత అలా ఏం లేదు, కానీ అప్పుడప్పుడు ఫామ్ చేయాలనిపించదు, స్లాట్ చేయాలనిపించదు, అలాగా.
నాకు నచ్చిన వరకు అయితే ఏదో అక్కడ ఒక రకంగా స్టడీస్ అక్కడ ఇంకా ఎలానో బాగా చెప్తున్నారు. అక్కడ స్టడీస్ నచ్చింది. నచ్చందంటే ఫామ్ ఒకటే, దా అది తప్ప ఏం లేదు.
సరే, ఇంకొంచెం టైం తీసుకుందాం. మీకు నచ్చిన ఒక ఎక్స్పీరియన్స్ని ఇంకొంచెం డిస్క్రైబ్ చేయండి. ఒక ఎక్స్పీరియన్స్, విషయం గురించి అడగట్లేదు, ఏదన్నా ఒక మెమరీ కానీ ఒక ఇన్సిడెంట్ కానీ, మీకు నచ్చిన ఒక ఇన్సిడెంట్, ఇది ఇలా జరిగింది నాకు అది అది what you feel fondly about, అట్లాంటి దాన్ని ఒకటి కొద్దిగా పంచుకోండి.
ఈ ఇయర్ నేను ఖోఖో జోనల్స్‌కి ఇంకా రీజనల్స్‌కి ఎళ్ళా. అంటే అలా బయటకి వెళ్ళి ఆడటం అనేది నాకు చాలా అంటే మంచి ఎక్స్‌పీరియన్స్‌లా అనిపించింది.
సో ఐసిఎస్సి వాళ్ళు కండక్ట్ చేస్తున్న గేమ్స్కి వేరు వేరు స్కూల్స్ జోనల్గా తర్వాత రీజనల్గా ఆడటం అనేది ఎప్పటి నుంచో ఉందండి. కానీ వికాస విద్యావనం పిల్లలు అందులో పార్టిసిపేట్ చేయటం అనేది లేదు. ఈ సంవత్సరం యాక్చువల్గా అది ఆ జీవన వికాస విద్యావనానికి అది చాలా కొత్త ఎక్స్పీరియన్స్, దాని గురించి తను మెన్షన్ చేస్తుంది.
నాకు కూడా ఇలా బయటకెళ్ళి ఆడడం నచ్చింది. అందులో మేము ఒక టీంలాగా ఫస్ట్లో అంత టీం వర్క్ లేకుండా, అంటే కొంచెం గొడవలు ఎక్కువ పడి ఆడేవాళ్ళము స్కూల్లో ఉన్నప్పుడు. అది ప్రాక్టీస్ చేసి బయటకు వెళ్ళినప్పుడు అందరం కలిసి ఎవరి వీక్నెస్ వాళ్ళు మిగతా వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ కలిసి అలా వెళ్ళి బయట ఆడి బయట వాతావరణం తెలుసుకోవడం నాకు చాలా బాగా నచ్చింది గేమ్స్లో.
నేను ఖోఖోకి రీజనల్స్కి ఇంకా జోనల్స్కి వెళ్ళాను. అక్కడ అలా వెళ్ళడం చాలా మంచి ఎక్స్పీరియన్స్గా అనిపించింది. ఇంకా టీం మొత్తం బాగా ఆడినట్టు అనిపించింది.
నేను ఇక్కడ ఉన్నప్పుడు నాకు ఫుట్బాల్ ఆడడం రాదు సరిగ్గా. అంటే ఆడగలిగేవాడిని కానీ అంటే కొంచెం తన్నడం కానీ అది ఇది అంతా సరిగ్గా ఉండేది కాదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అన్నోళ్ళు వాళ్ళందరూ ఆడుతుంటే వాళ్ళని చూసి ఏదో ఇన్స్పిరేషన్ లాగా వాళ్ళలా ఆడాలనిపించింది. అలా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని వాళ్ళతో నేర్చుకుని అలా అలాగా ఇంకా ఒక ఒక మంచిగా ఆడేలా మంచిగా ఆడగలిగేలా అయ్యాను.
ఏంటి అంతా చేసి నలుగురు నలుగురు ఆటలు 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 అన్నారు యాక్చువల్గా. సో మొత్తానికి నా వరకు నన్ను అడిగితే నేను అది చెప్పాను. చిన్నప్పుడు అంతా నేను ఎటు అసలు మనకి చదువులంటే పెద్ద ఏమి ఇంట్రెస్ట్ ఉండేది కాదు, అంతా ఆటల్లోనే యాక్చువల్గా పెరిగాను. కానీ వీళ్ళు నలుగురు అలా చెప్తున్నారని నేను అనుకోలేదు యాక్చువల్గా. కొంత ఐసిఎస్సి ఎక్స్పీ అదే బయట games experience I think is also a little special that way. Thank you thank you. మిమ్మల్ని టెంప్ట్ చేద్దామనేనండి, మీరు కూడా వెళ్ళి తెచ్చుకోండి యాక్చువల్గా. సరే, నెక్స్ట్ ప్రశ్న. జీవన వికాస విద్యావనానికి వచ్చి సంవత్సరంన్నర అయింది కదా. జీవన వికాస విద్యావనానికి వచ్చిన తర్వాత మీరు ఎలా డిఫరెంట్గా ఉన్నారు? మీరు ఫిఫ్త్కి వచ్చేటప్పటికి ఫిఫ్త్ దాకా మీరున్నదానికి ఇప్పుడు దానికి మీలో వచ్చిన మార్పులు ఏంటి అనేది లోచన్ నువ్వు మొదలు పెట్టరా.
నాలో వచ్చిన మార్పులంటే అంటే ముందు అంటే నాకు అన్నీ నాకు నేనే చేసుకోగలిగేవాడిని కాదు ఏ పనైనా. మొత్తం అమ్మ హెల్ప్ కానీ నాన్న హెల్ప్ కానీ ఏదో ఒకటి తీసుకునేవాడిని ఖచ్చితంగా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అలాగా మొత్తం నేర్చుకున్నాను, సింగిల్గా లైఫ్ ఉంటే ఎలా బతకాలి అనేది.
నేను
అంటే అంటే ఇంక పెళ్లి చేసుకోక్కర్లేదన్నమాట. కానీ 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 తల్లి
నేను కూడా అంతే. ఇక్కడ ఉన్నప్పుడు అంత అంటే సింగిల్గా చేసేదాన్ని కాను, ఎప్పుడో ఒకసారి అక్కతో కానీ అమ్మతో కానీ ఉండేదాన్ని. కానీ అక్కడికి వెళ్ళాక ఒంటరిగా ఎక్కడికైనా తిరగగలను, అంటే చుట్టుపక్కల ఉన్న చోట.
నేను ఇక్కడ మీద అక్కడ స్టడీస్లో ఇంప్రూవ్ అయ్యా, గేమ్స్లో ఇంప్రూవ్ అయ్యా, నా పనులు నేను చేసుకోవటంలో కూడా ఇంప్రూవ్ అయ్యా.
నేనైతే నాకు కొంచెం చిన్నప్పటి నుంచి పనులు చేయడం అంటే ఇష్టం. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు నేను ఇంకా మంచి మంచిగా చేయడం నేర్చుకున్నాను. ఇంకా అదే కాకుండా పక్కన వాళ్ళని కూడా ఇంకొంచెం వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వచ్చేలా చేయడము, ఇంకా అందరం కలిసి కట్ కలిసి మలిసి చేసుకోవడం కూడా బాగా ఇంప్రూవ్ చేసుకున్నాను.
Maybe this question would be specifically for Veera. వీళ్ళంతా కొంత కలిసి చదువుకుంటూ వచ్చారు. నీకు this is a new group, it's a completely different group. ఈ గ్రూప్తో కలవటం అనేది was this challenge Veera?
నేనైతే నా ఫస్ట్ క్లాస్లో కొంచెం అప్పుడప్పుడు డే స్కూల్లో చదవడం వల్ల వీళ్ళతో నాకు కొంచెం టచ్ ఉండింది. కాబట్టి నాకు అంత లైక్ మరీ వీళ్ళతో అంత కలవకుండా ఉండి అంత కలవడానికి కష్టపడినంత అయితే నాకేమంత అనిపించలేదు.
Okay. మీరు ఇప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నారు. యాక్చువల్గా ఏంటి ఎక్కువ ఫైటింగ్లో ఉన్నారా? యాక్చువల్గా I mean class అంతా కొంత కలిసికట్టుగా ఉన్నారా ఏంటి, ఎట్లా ఉన్నారు?
క్లాస్ అంతా అందరూ ఒకేలా అంటే కలిసికట్టుగానే ఉన్నామన్న.
ఉన్నారా?
హ్మ్. గొడవలేమంతగా జరగవు.
అంటే అంతా బాగానే ఉంటుంది అన్న, ఈ అంతా బాగానే ఉంటుంది చెప్పాలంటే.
చెప్పాలంటే వీడికి అప్పుడే ఏం చెప్పకూడదో తెలిసిపోయింది. యాక్చువల్గా సీనియర్స్ ట్రైనింగ్ బాగా వర్క్ అయింది కదరా కదరా. సరే, చాలామంది పేరెంట్స్ మేము అనుకుంటాం ఫిఫ్త్ క్లాస్ తర్వాత హాస్టల్ మంచి ఐడియా కాదు అని అనుకుంటాం. మీరేమనుకుంటున్నారు? విడివిడిగా చెప్పండి. ఒకళ్ళు చెప్తే తర్వాత అందరూ అదే అదే అంటున్నారు. ఎవరికి వాళ్ళు విడివిడిగా చెప్పండి. ఐదవ తరగతి తర్వాత హాస్టల్కి వెళ్ళి ఉండటం అనేది మంచిది కాదు అని చాలామంది పేరెంట్స్ అనుకుంటాం. మీరేమనుకుంటున్నారు?
అంటే హాస్టల్‌కి వెళ్ళి ఉండటం కూడా కాస్త మంచిగానే ఉండిద్ది. ఎందుకంటే మళ్ళీ ఆహ్, ఫిఫ్త్ క్లాస్‌లో ఎళ్తే కొంచెం ఎక్స్‌పీరియన్స్‌గా ఉండిద్ది. ఇంకా ఫ్రెండ్స్‌తో కూడా కొంచెం కలవచ్చు. అదే టెన్త్ క్లాస్‌లో అయితే మళ్ళీ అక్కడ స్టడీస్ పరంగా ఇంకా ఎక్కువ అయిపోయిద్దనుకుంటున్నా నేనైతే.
నాకైతే ఎలా అంటే సిక్స్త్ క్లాస్లోనే హాస్టల్కి వెళ్తే అక్కడ హాస్టల్లో ఉండడము, మనకి మనం ఏమైనా పనులు చేసుకోవాలన్నా అలవాటు అవుతుంది. ఇంకా లైక్ హాస్టల్లోనే అమ్మ లేకుండా ఉంటాం కాబట్టి ఇంకా అందరితో కలవగలుగుతాము. అందుకని తర్వాత తర్వాత వచ్చే రోజుల్లో కూడా ఇంకా మంచిగా అందరితో మాట్లాడుతూ అందరి అందరితో ఉండగలిగి ఒకళ్ళే ఇంకా అంటే ఒకళ్ళు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఇంకా పట్ ఇంకా మంచిగా పట్టించుకోగలుగుతారు. ఇంకా అదే టెన్త్లో తర్వాత తర్వాత హాస్టల్కి వెళ్తే అప్పుడు అంతా మళ్ళీ కొత్తగా మొత్తం మళ్ళీ లెవెన్త్లో వెళ్తే అంతా కొత్త కొత్తగా ఉంటుంది. అదంతా అలవాటు చేసుకోవడానికి ఇంకెక్కువ టైం పడుతుంది పెద్దవాళ్ళకి చిన్నపిల్లల కంటే అని నా ఒపీనియన్.
నా ఒపీనియన్లో ఫిఫ్త్ క్లాస్ అబోవ్ పంపించడమే హాస్టల్కి మంచిదని అనుకుంటా. ఎందుకంటే మరీ ఫిఫ్త్ క్లాస్ కన్నా చిన్నప్పటి నుంచే హాస్టల్ అంటే అది మరీ దారుణంగా ఉంటుంది.
అదే ఫిఫ్త్ బదులు ఎయిత్ అయితే లేకపోతే ట్వెల్త్ అయితే ఇంకా బెటరా?
ఎయిత్ ట్వెల్త్ ఎయిత్ అయితే బెటర్ అంట. ఎందుకంటే ఎయిత్ నైన్త్ టెన్త్ ఇవన్నీ కొంచెం ఇంపార్టెంట్ క్లాసెస్, అవన్నీ మనం మంచిగా చదువుకోవాలి కాబట్టి హాస్టల్లో ఉంటే ఏదైనా చదువుకునేది బయట తిరగకుండా అలా ఉంటుందని.
ఆహా. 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 ఓకే. ఓకే. మీరు బాగా బాధ్యతగా చెప్తున్నారు సమాధానాలన్నీ. అంటే ఏంటి ఇట్లా? అదే ఎగ్జాక్ట్లీ అంత ఆన్సర్లన్నీ నేనే చెప్పి బాగా ట్రైనింగ్ ఇచ్చి యాక్చువల్గా పెట్టినట్టుగా నాకే అలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఈ ఆన్సర్లు ఏమైనా నేను చెప్పానా అని ఆలోచిస్తున్నాను నేను కూడా. అది బా అది సరే సర్లే, మీకు కాదు మీ సమాధానంలే మీరు చెప్పారు, నేను దాని గురించి చెప్పకూడదని కాదు. కానీ ఎంజాయ్ చేయటం ఫిఫ్త్ క్లా ఇప్పుడు sixth class, seventh class, eighth class వయసులో మీరు ఎంజాయ్ చేయటం కానీ, మీరు గ్రో అవ్వటం కానీ, అక్కడ వస్తే అక్కడ ఇప్పుడు ఉంటే ఎలా ఉంది అదే ఇమాజిన్ చేయాల్సి వస్తే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే అమ్మాళ్ళ దగ్గర ఉంటూ ఇంకొక మూడేళ్ళు యాక్చువల్గా పెరగటం అనే దాంట్లో ఫ్రెండ్స్ కానీ ఎంజాయ్ చేయటం కానీ మీరు గ్రో అవ్వటం కానీ ఎట్లా ఉండేది అనే దాంట్లో ఏవి బెటర్గా ఉండేవి, ఏవి అంత బెటర్గా ఉండేవి కాదు. లైక్ you know ఇంట్లో వర్సెస్ అంటే ప్రతిదానికి ప్లసెస్ ఉంటాయి, మైనసెస్ ఉంటాయి. What do you think like you know?
అంటే ఇంటి నుంచి వెళ్ళి చదువుకోవటం అంటే ఆహ్, హోంవర్క్స్ ఇస్తారు. ఆహ్, ఇలా చాలా ఉంటాయి. అంటే హోంవర్క్స్ చేయకుండా లేకపోతే చదువుకోకుండా హైయర్ స్టడీస్‌కెళ్ళేటప్పుడు అంటే ఎలాగో అమ్మాళ్ళు ఏమనరులే చదువుకోకపోతే అన్న మైండ్‌సెట్‌లో ఉంటానేమో నేను. ఎందుకంటే ఎక్కువ ఫోన్ గానీ వీటికి అడిక్ట్ అయిపోయి ఉంటారు చాలామంది ఇంట్లో ఉండి చదువుకుంటే. అంటే హాస్టల్‌కెళ్తే కొన్ని చోట్ల ఫోను వాడొచ్చు. కానీ ఆహ్, ఇక్కడ ఫోను వాడకుండా మనంతకి మనం ఎలా ఉండాలి అనేది తెలుసుకుంటూ చదువుకోవచ్చు.
నాకైతే ఇంట్లో ఉంటే కొన్నిసార్లు లైక్ అమ్మ నాన్న వాళ్ళు పెట్టే రెస్ట్రిక్షన్స్లో ఉండడం కంటే లైక్ కొన్ని రెస్ట్రిక్షన్స్లో ఉంటాము. దానికంటే హాస్టల్కి వెళ్తే ఫ్రెండ్స్తో కలిసి ఇంకెక్కువ ఉంటాం కాబట్టి వాళ్ళ నాలెడ్జ్ మన నాలెడ్జ్ కలిసి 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 చదువుకుంటుంటే మన స్థాయి కూడా ఇంకా చాలా సులువుగా పెరుగుతుందని నా ఒపీనియన్.
నా ఉద్దేశంలో అయితే ఇంట్లో ఉండి చదువుకుంటేనే ఇంకా చాలా బెటర్. ఎందుకంటే స్నేహితులతో ఉండొచ్చు, ఇంకా అమ్మా నాన్న వాళ్ళతో కూడా ఉండొచ్చు.
నా ఒపీనియన్లో ఇంట్లో ఉంటే నిజంగానే ఏ టీవీయో ఫోనో పట్టుకుని రోజంతా చూస్తూ ఉంటాం. అంటే చదువుకోవాలని అనిపించదు ఎప్పుడు ఇంట్లో ఇంట్లో ఉంటే. అదే ఈ జేవీబీ లాంటి హాస్టల్స్లో అయితే ఫోన్స్ ఏం వాడనివ్వరు కాబట్టి అక్కడ మనకి ఆప్షన్ లేకుండా చదువుకోవాలి అనే దాని మీదకే ఇంకా వెళ్తాం అలాగా.
సో మొత్తానికి వీరా చెప్పిన దాంట్లో హాస్టల్లో ఉండే రెస్ట్రిక్షన్స్ కంటే మా ఇంట్లో అమ్మా నాన్న పెట్టే రెస్ట్రిక్షన్స్, అంటే నేను ఇందు పెట్టే రెస్ట్రిక్షన్స్ ఇంకా చాలా హెవీగా ఉన్నాయని చెప్తుంది. I take that as a positive thing in some ways. I think ఈ మధ్య కాలంలో పేరెంట్స్కి రెస్ట్రిక్షన్స్ పెట్టడం అనేది, చేతవకపోవటం అనేది is the biggest thing అండి. అంటే మరి రెస్ట్రిక్షన్స్ పెట్టడం అనేది, restriction is not really a bad word. నిజంగానే ఒక గీత గీసి ఈ గీతకు దాటడం అనేది లేదు అనేదాన్ని అంత క్లియర్గా ఇంప్లిమెంట్ చేయగలగటం అనేది ఇప్పుడు మేము పేరెంట్స్ మీటింగ్స్లో కూడా చాలా వినే దాంట్లో అసలు ఈ గ్యాడ్జెట్ ఏం చేయాలో తెలియట్లేదండి, ఏం చేయాలో తెలియకపోవటం అనే దాంట్లో ఆ గీత ఏదో గీయటం అనేది నిజంగా దానికి ఇంకెవరైనా ఏం చేస్తారు అనే మాటలుగా వచ్చింది. యా యా సరే, మా లాస్ట్ ప్లస్ లాస్ట్ ప్రశ్నగా, సో మీరు ఇప్పుడు సెవెంత్లో ఉన్నారు, మీకు ఇప్పుడు ఒక whatever one and half years అయింది. So you are going to continue this way. ఏంటి అసలు మీకు జీవన వికాస విద్యావనంలో ఉన్నది, దాని తర్వాత మీ సీనియర్స్ ఇది చూస్తున్న దాంట్లో where do how do what is your interest and మీరు ఏ ఇంట్రెస్ట్ని ఇంకా పర్స్యూ చేద్దామనే మీ ఉద్దేశం ఉంది? I don't mean it only in ఏదో అకాడమిక్ అనో లేకపోతే ఏదో డాక్టర్ అవుతావు ఇంజనీర్ అవుతావు అట్లా కాదు నేను అంటున్నది. నిజంగానే ఇప్పుడు రకరకాల కోణాలు ఉన్నాయి. There are non academics, there are people, there is friendships, then there is like you know games, then there is academics, right? You know so మీకు ఏ విషయాల గురించి కొంత ఇంట్రెస్ట్ డెవలప్ అవుతున్నాయి అండ్ వేటి గురించి, I mean if you are really passionate you can talk about that, or like you know just ఇప్పుడిప్పుడే నేను యాక్చువల్గా ఈ విషయాల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను, ఇందులో నేను గ్రో అవుతున్నాను, ఇంకా ఇంకా దాంట్లోకి వెళ్తే బాగుంటుంది, లేకపోతే ఎకలంలో ఉన్న సీనియర్స్లో ఒక ఈ అక్కలు ఈ అన్నలు యాక్చువల్గా ఇలా చేస్తున్నారు, నేను కూడా అలా అయితే బాగుంటుంది, అట్లాంటి ఏమన్నా like you know what do you think? మీకు ఆస్పిరేషన్స్, మీ కోరికలు ఎలా ఉన్నాయి? ఎప్పుడు స్కూల్ అయిపోద్దా, ఎప్పుడు వెళ్ళిపోదామా అని చూస్తున్నారు లేకపోతే?
అలా ఏం లేదు. కాకపోతే నాకు పర్సనల్గా నా నాన్ అకాడమిక్స్లో నాకు క్లాసికల్ డ్యాన్స్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నాకు అది ఇప్పటికి కూడా ఇంకా టెన్త్ వరకైనా కూడా మంచిగా ఇంప్రూవ్ చేసి అంటే ఇంకా చాలా బాగా చేయాలనే కోరికగా ఉన్నాను. క్లాసికల్ డాన్స్లో ఇంకా కొత్త కొత్త విషయాలు కొత్త కొత్తవి చేయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడిప్పుడే మేము కొత్త కొత్తగా గేమ్స్లో నాకు ఫస్ట్లో చిన్నప్పుడంతా త్రోబాల్, కబడ్డీ, ఖోఖోనే ఎక్కువ ఆడేదాన్ని. మిగతా గేమ్స్గా నాకు అంత అలవాటు లేదు, ఇంకా అంత ఆడేదాన్ని కాదు. కాకపోతే ఈ మధ్య మంత్లీ గేమ్గా ఒక ఇలా ఒక్కొక్క గేమ్ లాగా పెట్టారు. దానివల్ల నాకు కొత్త కొత్త గేమ్స్ కూడా ఇలా ఫుట్బాల్, హ్యాండ్బాల్, వాలీబాల్ అంటే కూడా నాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా ఇంకా వాటిని వాటిలో కూడా ఇంకా బాగా ఆడాలి అనిపిస్తుంది. ఇంకా సోషల్ వాటికి వస్తే ఎనీవే సోషల్ టెక్స్ట్ బుక్స్ అవి స్టోరీ బుక్సే కాబట్టి అవి ఇంకా అంటే బాగా అర్థమవుతుంది సిక్స్త్ కంటే. దానివల్ల దాంట్లో కూడా ఇంకొంచెం బాగా చేయగలను, చేయాలి అని అనుకుంటున్నాను.
నాకు ముందు నుంచే మ్యాథ్ అంటే ఇష్టం. అంటే ఇప్పుడు నా వరకు అంటే అంతేం చెప్పను, కానీ ఒక్కటే ఇప్పుడు మ్యాథ్ ఒకటే టీచ్ చేస్తావు అంటే నేను అది ఒకటే నేర్చుకుంటా కావాలంటే.
ఆహ్, నేనైతే గేమ్స్‌లో కొంచెం ఇంప్రూవ్ చేసుకుందాము అని అనుకుంటున్నా. ఇంకా మ్యాథ్‌లో చాలా ఫన్నీగా ఉంటుంది ఈ అకాడమిక్స్‌లో. స్టో సోషల్‌లో స్టో స్టోరీ బుక్స్‌లో అంటే ఒక స్టోరీగా బిల్డ్ చేసుకొని ఫాస్ట్‌గా మైండ్‌లో పెట్టేసుకుంటే అది అర్థమైపోతుంది. ఆహ్, దానివల్ల ఇంకొంచెం బాగా ఇంట్రెస్ట్‌గా ఉంది సోషల్ గూడా.
అంటే నేను ఇప్పుడిప్పుడే మొత్తం అన్నీ అర్థం చేసుకుని అన్నీ బిల్డప్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
వీళ్ళు నేను సోషల్ యాంగిల్ అన్నది వీళ్ళు సోషల్ స్టడీస్గా చూసారు. But anyway that's a good thing to just talk about. మీరు డిసెంబర్ పద్నాలుగున అడవినెక్కలం క్యాంపస్లో మా ఊరు అనే ఇలాంటి కార్యక్రమమే చేస్తున్నామండి. ఆ రోజు కూడా మీకు మరీ దూరం కాకపోతే, ఆ రోజు వేరే కమిట్మెంట్స్ లేకపోతే తప్పకుండా వచ్చి ఈ కబుర్లు, అడవినెక్కలం కబుర్లు ఇంకొంచెం వివరంగా వినటం అనేది మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ రోజు ఇంకా అకాడమిక్స్ గురించి వేరువేరు కోణాలు, జీవన వికాస విద్యావనంలో ఉన్న వేరు వేరు అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి ఇంకా లోతుగా మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే టెక్స్ట్ బుక్స్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్లో ఐసిఎస్సి కాదు, స్టేట్ సిలబస్ కాదు, టెక్స్ట్ బుక్స్ తీసేసామండి.
Social studies text books కాకుండా జనరల్ రైటింగ్ లాగా ఉన్న చిల్డ్రన్స్ హిస్టరీ ఆఫ్ ఇండియా అని యాక్చువల్గా సుభద్ర సేన్ గుప్తా అని యాక్చువల్గా ఒక రైటర్, వారు రాసిన హిస్టరీ అండ్ కాన్స్టిట్యూషన్కి సంబంధించిన పుస్తకాలని మేము పిల్లలు నేర్చుకోవటానికి వాడే ఆ పుస్తకాలుగా తీసుకున్నాం అన్నమాట. అవి తీసుకోవటం వల్ల పిల్లలు ఏంటంటే ఒక కథగా చదివేసి దాన్ని యాక్చువల్గా చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. టెక్స్ట్ బుక్స్తో పర్సనల్గా నాకు చాలా ఎలర్జీ ఉంటుందండి జనరల్గా కూడా అన్ని సబ్జెక్ట్స్లోనూ, సోషల్ స్టడీస్లో ఎస్పెషలీ ముక్కలు ముక్కలుగా చేసేసి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్గా ఇస్తారు తప్ప అది ఒక కథలాగా దాన్ని ఒక చదవబుద్ధి అయ్యే ఒక టెక్స్ట్ లాగా చేయటం అనేది సంహౌ యాక్చువల్గా అది ఎప్పుడూ లేదు. మేము చిన్నప్పుడు చదివినప్పటి నుంచి ఇప్పటిదాకా టెక్స్ట్ బుక్స్ అంటేనే అలా డ్రై ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది అనేది నా జనరల్ కంప్లైంట్. కొంత ఇంప్రూవ్మెంట్ ఉంది కానీ ఇంకా not nearly enough అని. సో మేము కొంత ధైర్యం చేసి కొంత ధైర్యం చేసి అంటే ఆ టెక్స్ట్ బుక్స్ని పిల్లల చేతిలో పెట్టడానికి ధైర్యం అక్కర్లేదండి. టీచర్స్కి అది చాలా పెద్ద ఛాలెంజ్. అంటే ఒక జనరల్ బుక్ని తీసుకొని దాంట్లో నుంచి లెసన్ ప్లాన్స్ రాసుకొని, దాంట్లో నుంచి లెర్నింగ్ అవుట్కమ్స్ రాసుకొని, వాటి నుంచి మళ్ళీ వర్క్షీట్స్ చేసుకొని, వీటిలో ఏమి నేర్చుకుంటున్నారు ఏమి నేర్చుకోవట్లేదు అనే దాని గురించి ట్రాక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది అది ఆషామాషి విషయం కాదు యాక్చువల్లీ. దాని గురించి చాలా ఏదో మా మాత్రము మా గమనము ఏదో మొదలైంది యాక్చువల్గా you know దాని గురించి పర్వాలేదు, ఇష్టంగా పడుతున్నాం కాబట్టి కష్టమైనా యాక్చువల్గా you know we're very happy with that that part. So okay, done. Thank you గనల్లు, thank you. So yeah, go on, all the best. నువ్వు కూడా గో ఆన్, కాకపోతే నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చో.